హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు ఎంతో సింపుల్గాను టేస్టీగా మొక్కజొన్న బూరెలు అనేవి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూసి అలాగే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చి కుకింగ్ టేస్టీ రెసిపీ ఛానల్ అండి. ఇవి మొక్కజొన్న బూరెలు అనమాట. ఇవి స్వీట్ కార్న్ గింజలు అయితే కాదండి, నార్మల్ కార్న్తోనే ఈ మొక్కజొన్న బూరెలు అనేవి చేస్తున్నాము. ఇవి నార్మల్ కార్న్తో చేయడం వల్ల చాలా టేస్టీగాను చాలా ఎమ్మీగా కూడా ఉంటాయి. అలాగే స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ కన్నా నార్మల్ కార్న్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా గింజలన్నీ ఒలుచుకొని ఆ గింజలు అనేవి మూడు కప్పుల వరకు యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ జార్లోకి మూడు కప్పుల వరకు స్వీట్ కార్న్ గింజలు అనేవి యాడ్ చేసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. బెల్లం అనేది ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారు బెల్లం అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఆరేడు యాలుక్కాయలు అనేవి కూడా యాడ్ చేయాలన్నమాట. ఈ విధంగా ఆరేడు యాలుక్కాయలు అనేవి యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ అనేది పట్టుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మీకు పిండి అనేది ఏ థిక్నెస్లో ఉండాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మిక్సీ అంతా పట్టుకొని మనం గంటెతో ఈ విధంగా పట్టుకుంటే పిండి అనేది ఇలా గట్టిగాను అలాగే స్మూత్గా కానీ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనకి మొక్కజొన్న బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. దీనిలోకి మనం ఇప్పుడు కాస్తంత వంట సోడా అనేది యాడ్ చేద్దాము. అదనేది వన్ స్పూన్ వరకు పడుతుంది. ఈ విధంగా వన్ స్పూన్ వరకు వంట సోడా వేయడం వల్ల మనకి మొక్కజొన్న బూరెలు అనేవి మెత్తగాను అలాగే చాలా ఫ్లఫీగా పొంగుతాయి. ఈ విధంగా సోడా యాడ్ చేసినప్పుడు మనం బీట్ చేస్తున్నట్టు ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి బూరెలు అనేవి చాలా స్మూత్గాను అలాగే చాలా ఫ్లఫీగా ఆయిల్లో వేయగానే త్వరగా పొంగుతాయి అన్నమాట. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు కలపడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. అందుకని ఈ విధంగా కలుపుతున్నాం అనమాట. ఈ మొక్కజొన్న బూరెలు అనేవి చాలా టేస్టీగాను అలాగే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా పిండి అనేది కిందికి మీదికి కలుపుతూ ఒకసారి ఇలా తడుతూ కలపాలన్నమాట. ఇలా కలపడం వల్లే మనకి దీంట్లో వంట సోడా యాడ్ చేయడం వల్ల చాలా బొదుగ్గాను అలాగే బొరుగ్గా కూడా ఉంటాయి. చూసారు కదండి, మినిమం ఒక ఐదు నిమిషాల వరకు తప్పకుండా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఈ పిండిని అనేది పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ అనేది హీట్ చేయాలన్నమాట. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు ఒక తడి క్లాత్తోని మనం మందపాటి తడి క్లాత్ ఒకటి తీసుకొని ఈ విధంగా పొరలుగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న క్లాత్ మీద వాటర్ అనేవి లేకుండా వెట్టుగా ఉండేలాగా ఉంచుకొని మీకు కావాల్సిన సైజులోని అది బూర అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బూరెలన్నిటినీ ఒకే సైజులోనే చేసుకొని ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాతే ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ మనం బూరెలన్నిటినీ రెడీ చేసుకోవాలి.
ఈ విధంగా మొక్కజొన్న బూరెలు అనేవి ఒకదాని తర్వాత ఒకటి కడాయిలో యాడ్ చేసి మనం ఒక్కసారిగా గంట అనేది పెట్టకూడదండి. ఇలా పెట్టడం వల్ల బూరెలు అనేవి అంటుకుపోతాయి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతే ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసి కాస్తంత కలర్ మారిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా మొక్కజొన్న బూరెలు అనేవి లైట్గా కలర్ అనేది మారిన తర్వాతనే తిప్పితే అప్పుడు త్వరగా కాలుతాయి. మొక్కజొన్న బూరెల కలర్ అనేది కొంచెం లైట్గా బ్లాకిష్ కలర్ వస్తేనే వాటి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మొక్కజొన్న బూరెలు అనేవి రెండు వైపులా ఈ విధంగా కాల్చుకున్నాక ఎంతో సింపుల్గాను టేస్టీగా మొక్కజొన్న బూరెలు ఎంతో ఫ్లఫీగా వచ్చాయి చూసారు కదా. ఇవన్నీ ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు చూస్తున్నట్టయితే ఎటువంటి ఆయిల్ కూడా పీల్చకుండా చాలా త్వరగా కాలుతాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా మనం అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ ఈ విధంగా కాల్చుకోవాలి. అలాగే ఇది లాస్ట్ వాయి అండి. నేను ఆయిల్ చూపించడానికి మరొకసారి యాడ్ చేసినవి చూపిస్తున్నాను. మనం ఫస్ట్ ఎంత ఆయిల్ అనేది తీసుకున్నామో అంతే ఆయిల్ ఉంటుంది, ఎటువంటి ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయదు. ఎందుకంటే కొంతమంది వంట సోడా వేసాం కదా, ఆయిల్ అబ్జర్వ్ చేస్తుందేమోనని అనుకుంటారు. ఎటువంటి ఆయిల్ అనేది పీల్చదనమాట ఈ మొక్కజొన్న బూరెలు అనేవి. ఈ మొక్కజొన్న బూరెలు అనేవి ఎంతో సింపుల్గాను టేస్టీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఫైనల్గా మొక్కజొన్న బూరెలు అనేవి ఈ విధంగా తయారు చేసుకున్నాము. ఇప్పుడు మీకోసం మొక్కజొన్న బూరెలు అనేవి ఒకటి తుంపి చూపిస్తున్నాను చూడండి. ఎంతో ఫ్లఫీగాను ఎటువంటి ఆయిల్ కానీ అబ్జర్వ్ చేయకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.